ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఊదరి స్వప్న యాకన్నల గారి నాయకత్వం, ఊదరి స్వప్న యాకన్నల గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
కాంగ్రెస్ I Congress I Jhansi Reddy గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం.
Zindabad. యశస్వి రెడ్డి గారి నాయకత్వం, యశస్వి రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మంచుప్ల గ్రామం తరపున సర్పంచ్ క్యాండిడేట్గా మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి మరియు ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకొచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఊదరి స్వప్న యాకన్న గారు ఈరోజు మా పార్టీ మా గ్రామం తరపున సర్పంచ్గా నిలబడడం జరుగుతూ ఉంది. మా విలేజ్లో దాదాపుగా ఆయన వాళ్ళు ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి మచ్చలేని మరకలేని మనుషులుగా వాళ్ళు ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి వాళ్ళు జనాలలో ఉన్నారు. వాళ్ళు నిస్వార్థపరులు. వారు ఈ రోజు కొత్త నాయకత్వం మాకు కావాలని మేము తీసుకురావడం జరిగింది. వారిని మా కార్యకర్తలతో సహా మా నాయకులతో సహా మేము అందరం ఏకగ్రీవంగా వాళ్ళను ముందుకు తీసుకొచ్చి నిలబెట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సహకారంతో వారి ఆశీస్సులతోని ఈరోజు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ విలేజ్లో కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా జెండా ఎగురవేస్తామని, వారిని సర్పంచ్ కుర్చీలో మేము కూర్చోబెడతామని, మేము ప్రతి ఒక్క కార్యకర్త మేము కంకరబద్దులమై వారిని గెలిపించుకుంటామని ఈ విధంగా మేము తెలియజేస్తూ, అలాగే గత ప్రభుత్వం పదేళ్ల ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు కూడా ఈ మంచుప్ల విలేజ్ అనేక విధాలుగా కూడా వెనుకబడిన వెనుకబడి ఉన్నది. అభివృద్ధిలో కానీ వేరే సంక్షేమ పథకాలలో కానీ అనేక విధాలుగా మా ఊరికి మా గ్రామానికి ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు అన్నారు. మా విలేజ్కి గతంలో ముప్పై డబుల్ బెడ్రూమ్లు వస్తే అవి ఇప్పటికి కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. అవి అవి ఎలాంటి అభివృద్ధికి నోచుకోకుండా అలాగే అసంపూర్తిగా ఉన్నాయి. అలాగే ఈరోజు చూసుకుంటే మా విలేజ్లో అంగన్వాడీ సెంటర్లు ఈరోజు కూడా కిరాయిలలో కిరాయిలు తీసుకొని అంగన్వాడీ సెంటర్లను నడిపించే పరిస్థితి ఉంది. అలాగే మా విలేజ్లో ఇప్పటివరకు కూడా హెల్త్ సెంటర్ అనేది, ప్రాథమిక ఉప కేంద్రం అనేది కూడా మా విలేజ్లో లేదు. అది కూడా కిరాయికి తీసుకొని నడిపించే పరిస్థితి వచ్చింది. అలాగే ఈరోజు గవర్నమెంట్ చూసుకుంటే ఇవాళ మాకు మొన్న ఇందిరమ్మ ఇండ్లు మా గ్రామానికి పద్దెనిమిది ఇండ్లు ఇస్తే పద్దెనిమిది ఇండ్లు దాదాపుగా కంప్లీట్గా దగ్గర పడ్డాయి, పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఇక ముందు కూడా భవిష్యత్తులో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇంకా అధిక మొత్తంలో తీసుకొని వచ్చి ఈ విలేజ్లో గుడిసెలు లేని విధంగా ఖచ్చితంగా ఇందిరమ్మ లేని ఇల్లు లేకుండా మేము చేస్తామని మా ఎజెండా కూడా అదే అని మేము గట్టిగా మేము మేడం గారి సహకారంతో ఖచ్చితంగా రాబోయే రోజులలో కూడా ఇంకా అనేక విధాలుగా మేము సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మా విలేజ్ని మేము డెవలప్మెంట్ చేసుకుంటాం. ఖచ్చితంగా మా సర్పంచ్ గారు గెలవబోతున్నారు, అలాంటి అందులో ఎలాంటి డౌట్ లేదు.
మాకు ఆ పూర్తి నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉన్నది. ఇంకా అలాగే హనుమాన్ టెంపుల్ ఉంది, మాకు శిథిల వ్యవస్థలో ఉంది. మేడం గారి సహకారంతో మా సర్పంచ్ గారు గెలవగానే హనుమాన్ టెంపుల్ కూడా మేము అభివృద్ధి చేసుకోవడం జరుగుతూ ఉంది జరుగుతుంది. అట్లాగే ఇంకా కొన్ని కొన్ని సమస్యలు చాలా విధంగా ఉన్నాయి విలేజ్. అవి మేము ఖచ్చితంగా సర్పంచ్ గారు గెలవగానే తీసుకుపోయి మేడం గారు కూర్చోబెట్టి మాట్లాడి మా విలేజ్కి సంబంధించిన ఎలాంటి అన్యాయం జరిగిందో ఈ పదేళ్ళల్లా దానికి సంబంధించిన పూర్తి సమాచారం మేడానికి తెలియజేసి ఆ విధంగా మేము డెవలప్మెంట్ నిధులు తీసుకొని వచ్చి మా విలేజ్కి మేము న్యాయం చేకూరుస్తామని ఖచ్చితంగా మా సర్పంచ్ గారిని మేము గెలిపించుకుంటామని మీ ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాం. అలాగే మంచుప్ల ప్రజానీకానికి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, నిస్వార్థ పరులు ఊదరి స్వప్న యాకన్న గారు, వారు ఎలాంటి రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు ఈరోజు మన ముందుకు వచ్చింది కాబట్టి వారి ఉంగరం గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతోని మంచుప్ల విలేజ్లో సర్పంచ్ని గెలిపించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ గ్రామ ప్రజానీకానికి చేతులెత్తి దండం పెడుతూ నేను వేడుకుంటున్నాను. ఈరోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఈరోజు జనాలను కూడా ప్రలోభాలకు అనేక విధంగా ఆర్థికంగా కానీ, డబ్బు పరంగా కానీ, మద్యం పరంగా కానీ అనేక విధాలుగా వాళ్ళను ప్రలోభాలకు లోను చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అలాంటి ప్రలోభాలకు మీరు లొంగకుండా ఆర్థిక మన ఆర్థికంగా కానీ మద్యానికి కానీ ఆ విధంగా మీరు ప్రలోభాలకు లొంగకుండా అధికార పార్టీకి ఓటు వేసి ఖచ్చితంగా ఈ ఊరు అభివృ అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరికి తెలియజేస్తూ ఉన్నాను.